ట్వంటీ ఫైవ్ కేజీస్ వరకు లిఫ్ట్ చేయొచ్చు, లిఫ్ట్ చేస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇదే ఇంత బరువు ఉన్నది,
ఈ బరువు కాకనే కాకుండా ఈ బరువు కాకుండానే ట్వంటీ ఫైవ్ కేజీస్ లిఫ్ట్ చేయగలుగుతాం.
దీన్ని కాకుండా ఇక ఓకే అన్న, ఇది మామూలుగా ఇప్పుడు ఈ బ్యాటరీస్ అయితే ఇంట్లో ఛార్జింగ్ పెట్టరు అని మేము విన్నాము. ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫార్మర్కి అక్కడ ట్రాన్స్ఫర్ దగ్గర
ఇంట్లో అయినా పెట్టవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
అంటే కొంచెం
కాకపోతే కొంచెం లోడు ఎక్కువ తీసుకుంటుంది, కొంచెం బిల్లు ఎక్కువ అవుతుంది, కానీ ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు.
బిల్ ఎక్కువ వస్తుంది,
ట్రాన్స్ఫారం దగ్గర అయితే మనకు ట్రాన్స్ఫారం అర్థం ఉంటుంది కదా, అర్థ దగ్గర కొంచెం స్పీడ్ ఎక్కుతుంది, మనకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము ఎక్కువ వరకు కానీ ట్రాన్స్ఫారం దగ్గరనే ఛార్జింగ్ పెట్టేస్తాం, తొందరగా అయిపోతుంది.
ఛార్జింగ్ పెట్టేస్తారు. ఓకే, తొందర అయిపోతుంది. ఓకే, ఇవి ఒకవేళ ఈ బ్యాటరీస్ ప్రాబ్లం వస్తే కనుక మళ్ళీ రిపేర్కి ఏమన్నా పట్టుకపోతారా? కొత్త బ్యాటరీస్ ఉన్న కొనాల్సిందేనా ఎట్లా?
అంటే ఇప్పుడు మాకు ఇది డ్రోన్ ఇచ్చిన వాళ్ళు విఘ్నేశ్వర డ్రోన్స్ అని ఇంతకుముందు నల్గొండలో ఉండే వాళ్ళు మాకు అందుబాటులో దగ్గరలో కల్వకుర్తిలో పెట్టారు.
ఓకే,
నల్గొండ పోవాలంటే మాకు నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది.
అవును.
ఇప్పుడు మాకు ఎంత ఇరవై కిలోమీటర్ పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో కల్వకుర్తిలో బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు మాకు కొంచెం సర్వీస్కి అవైలబుల్ ఉంది.
ఓకే, సర్వీసింగ్ ఏమన్నా రిపేర్ ఉంటే అవి చేసి ఇచ్చేస్తారు.
ఏదైనా రిపేర్ అయితే అక్కడ చేసి ఇచ్చేస్తారు.
ఫ్రీ ఆఫ్ కాస్టా? మళ్ళీ దానికి సపరేట్?
ఏం కాస్ట్ ఏం తీసుకోరు, ఐటమ్ కాస్ట్ తీసుకుంటాడు, ఛార్జెస్ ఏం లేదు.
ఓకే, వారంటీలు అవి ఇవి ఏమన్నా ఉంటాయి?
వారంటీ కింద ఈ వారంటీ వచ్చేటివి ఏముండదు దీనిలో, పోయిందంటే పీస్ టు పీస్ వేయించుకోవడం అన్నట్టు.
ఓకే, ఎంత తీసుకుంటారు అన్న ఒక బ్యాటరీ మామూలుగా ఇప్పుడు దీనికి ఎంత పడుతుంది?
ఈ బ్యాట్ వచ్చేసి నేను ఫస్ట్లో తీసుకున్నప్పుడు ఫిఫ్టీ థౌజండ్ ఉండేది, ఇప్పుడు థర్టీ థౌజండ్ అయిపోయింది, తగ్గింది.
తగ్గింది.
అంటే రెండు పీసులు కలిపాను థర్టీ థౌజండ్,
ఓకే, అప్పుడు ఫిఫ్టీ థౌజండ్ ఉంటుండేనా?
ఫిఫ్టీ థౌజండ్ ఉండే.
ఇప్పుడు ఈ కొత్త రకం ఇప్పుడు అది అంటున్నారుగా, అది ఎట్లుంది?
ఇది ఫిఫ్టీ థౌజండ్ ఇప్పుడు Fifty thousand.
ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ ఉంది. మరి ఇది తక్కువ కదా ఇప్పుడు, ఇది వాడొచ్చా ఇప్పుడు కొత్తది తీసుకునే డ్రోన్ స్ప్రేలకి?
వాడొచ్చు వాడొచ్చు కానీ దాంతో టైం వేస్ట్ అయిపోతుంది, మనకు స్ప్రే తక్కువ వస్తుంది, రెండు ఎకరాలకే వస్తుంది, ఛార్జ్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఓకే,
ఇది ఇంకో మూడు ఎకరాలు ఎక్కువ వస్తుంది అట్లా
ఎక్కువ ఎకరాలకు మందు స్ప్రే చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు అన్న ఒకసారి డ్రో అది డ్రోన్ స్ప్రేయర్కి బ్యాటరీ ఎలా ఫిక్స్ చేస్తున్నా అనేది మనకు చూపిస్తున్నాడు. జస్ట్ సింగిల్ కనెక్షన్ అంతే.
అంత సింగిల్ కదా.
డ్రోన్ పైకి లేచిన తర్వాత మళ్ళీ ఇది అటు పడడం కానీ అట్లా ఏముండదా? Lock system?
అటు పోకుండా ఇగో ఇటు లాక్ ఉంటుంది, సరే లాక్ ఉంటుంది, లాకు ఇలా ఇలా లాక్ ఓపెన్ చేస్తే పడిపోయింది.
ఓకే, ఏది ఒకసారి చూపి అన్న. లాక్
ఇది ఇలా పెట్టేసి ఇలా ఇక బ్యాటరీ ఎటు వెళ్ళిపోతుంది, ఫిక్స్డ్ ఉంటుంది.
ఫిక్స్ అయిపోతుంది. సో అది బ్యాటరీ అయితే ఫిక్స్ చేశాడు. ఇప్పుడు మనం ఒకసారి డ్రోన్ని పైకి లేపి అది ఎలా స్ప్రే చేస్తుంది, మందు ఎలా స్ప్రే చేస్తుంది అది కూడా చూపిద్దాం.